గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా కీలకమైన, చాలా ఇంపార్టెంట్ సమాచారం. ఈ రోజుల్లో గ్యాస్ ఉన్న వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. కట్టెల పొయ్యి మీద వంట చేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ గతంతో పోలిస్తే పెరిగింది ఆ సంఖ్య, గ్యాస్ వినియోగించే వారి సంఖ్య పెరిగింది. అయితే గ్యాస్కి కూడా ఒక నిర్దిష్టమైన ఎక్స్పైరీ డేట్ అంటే గడువు తేదీ ఉంటుందని తెలుసా? చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అలాగని చెప్పి అక్కడ డేట్ ఏమీ వేయరు. ఇప్పుడు మనం చూడండి, ఒక ట్యాబ్లెట్స్ లేదంటే మనం ఒక టూత్ పేస్ట్లో ఇలాంటివి కొనుక్కున్నప్పుడు ఏదైనా సరే కొన్ని ప్రోడక్ట్స్ దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అంటే తయారైన తేదీ ఉండి ఇది 6 months పనిచేస్తుందనో 1 year అనో అక్కడ డేట్ ఉంటుంది. దాంతో మనం ఫర్ ఎగ్జాంపుల్ 2024 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యింది ఒక వస్తువు అని ఉంటే అది 1 year వరకు దీన్ని వాడుకోవచ్చు అని దాని మీద ఉంటే కనుక 2025 మార్చి వరకు అది పనికొస్తుంది, తర్వాత పనికిరాదు. అలాగే ఎక్స్పైరీ అయితే ఎక్స్పైరీ డేట్. అలాగే మందుల మీద అది చూసుకుంటే వాడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇస్తారు, ఎక్స్పైరీ డేట్ కూడా ఇస్తారు. ఆ ఎక్స్పైరీ డేట్ అయిన తర్వాత ఆ మందులు ఇంకా వాడరు, ఎందుకంటే అవి కాలం చెల్లిన మందులు అంటారు. అలాగే గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ ఎక్స్పైరీ డేటు కోడ్ రూపంలో ఉంటుంది. అది ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత కనుక గ్యాస్ని ఆ సిలిండర్ వినియోగించాలి అని అనుకుంటే దాని ద్వారా ప్రమాదాల బారిన పడాల్సి వస్తుంది అనేది. అయితే ఇది గ్యాస్ సిలిండర్తో ఇప్పుడు దీని మీద ఎలా దీన్ని చెక్ చేసుకోవాలి అనేది ఇక్కడ కొంతమంది నిపుణులు చెబుతున్నారు. అయితే గడువు తేదీ ముగిసిన సిలిండర్ని వినియోగిస్తే గ్యాస్ లీక్ అయ్యే ప్రమాదం ఉంటుందట. ఒకవేళ మీ దగ్గర ఉన్న గ్యాస్ సిలిండర్ గడువు తేదీ అయిపోయిందని అనుకుంటే ఎట్టి పరిస్థితులు దాన్ని ఆన్ చేయొద్దు, ఇమీడియట్గా రిటర్న్ చేసేయాలి. అయితే గ్యాస్ కంపెనీలు సరఫరా చేసే ప్రతి సిలిండర్పై గడువు తేదీ ఒక కోడ్ విధానంలో ఉంటుంది. అది కూడా ఆ మెటల్ ప్లేట్పై ముద్రిస్తారు. సిలిండర్ని మార్చుకున్నప్పుడల్లా ఆ గడువు తేదీని చూసుకొని వినియోగించుకోవాలి. దీన్ని ఎలా గుర్తించాలి అంటే ఈ సిలిండర్ మెటల్ ప్లేట్ మీద A25 లేదంటే B25 అని ఉంటే గనక ఆ సిలిండరు 2025 మార్చి నుంచి జూన్ వరకు గడువు ముగుస్తుంది అని అర్థం. 25 అంటే 2025 సంవత్సరం అనేది. అలాగే 26 అంటే 26, అలాగే 24 అంటే 24, ఇలాగ. అయితే ఇక్కడ ఇంగ్లీష్ లెటర్లు ఉంటాయి. అక్కడ 25A, ఏ అంటే జనవరి నుంచి మార్చి వరకు అని అర్థం. అంటే ఇందులో 4 లెటర్స్ వాడతారట. 25A, 25B, 25C, 25D, అలాగే నెక్స్ట్ 26, అలాగే 27, అలాగే ఇయర్ మారి కొద్ది, సంవత్సరం మారి కొద్ది. 25A అంటే జనవరి నుంచి మార్చి వరకు అని లెక్కేసుకోవాలి. 25B అంటే ఏప్రిల్ నుంచి లెక్కేసుకోవాలి, ఏప్రిల్ నుంచి జూన్ వరకు లెక్కేసుకోవాలి. సి అంటే జూలై నుంచి సెప్టెంబర్ వరకు లెక్కేసుకోవాలి. డి అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అని లెక్కేసుకోవాలి. అంటే ఒక్కొక్క అక్షరం 3 నెలల వ్యాలిడిటీ, 4 3 12.
అర్థమవుతుంది కదా? ఇలాగ లెక్కేసుకోవాలి. సిలిండర్ మన ఇంటికి వద్దకు వచ్చిన వెంటనే మెటల్ ప్లేట్పై కోడ్ విధానంలో ఉన్న గడువు తేదీని నెలల వ్యవధిలో ఎప్పుడు ముగుస్తుంది అనే దాని మీద చూసుకోవాలి. ఒకవేళ ముగిస్తే కనుక ఆ సిలిండర్ తీసుకోవద్దని చెప్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళకి నెలల తరబడి నెల రోజులు పైగా వచ్చేస్తుంది, 2-3 నెలలు కూడా వాడుతూ ఉంటారు. ఆ సిలిండర్ స్థానంలో అలాగ డేట్ అయిపోతే వెంటనే వేరే సిలిండర్ తీసుకోవాలి. అలా తీసుకునే హక్కు వినియోగదారుడు ఖచ్చితంగా ఉంది. అయితే సిలిండర్కి అట సిలిండర్ తయారైనప్పటి నుంచి కూడా 10 ఏళ్ల వరకు గడువు ఉంటుందట. సిలిండర్ని ప్రత్యేకమైన ఉక్కుతో, సిలిండర్ లోపల సురక్షితమైన కోటింగ్తో BIS అంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్, ఈ BIS ప్రమాణాల మేరకు తయారు చేస్తారు. BIS అనుమతులు తీసుకున్న తర్వాతే సిలిండర్ మార్కెట్లోకి వస్తుంది. గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు, గ్యాస్ సిలిండర్ ఉపయోగించే వినియోగదారులకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. గ్యాస్ కనెక్షన్ కలిగిన వినియోగదారుడు గనక మృతి చెందితే వారి కుటుంబ సభ్యుల పేరిట ఆ కనెక్షన్ మార్పు చేసుకోవచ్చు. కొత్త కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే నిబంధనల మేరకు ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే అదే రోజు కనెక్షన్ పొందొచ్చు. కొత్త కనెక్షన్ తీసుకునే సమయంలో తమ వద్ద స్టవ్ కొనుగోలు చేయాలని డీలర్ కోరవచ్చు. అయితే డీలర్ వద్ద కొనుగోలు చేయాలన్న నిబంధన అయితే ఏమీ లేదు, కనెక్షన్ అయితే తీసుకోవచ్చు. ఇది ఒక రూల్. ఇది వినియోగదారులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనా గ్యాస్ వినియోగించే వాళ్ళు ఈ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది గుర్తించండి. ఇక నుంచి ఎలాంటి ప్రమాదాలు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోండి.